కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. గోవిందా గోవిందా గోవిందా. నాయనా పట్టుకో సుబ్బు, జాగ్రత్త పట్టుకో, రికార్డింగ్ అవుతుందా లేదో చూసుకో. ఓకే, సో ప్రాణాయామం పరం బలం కృష్ణ భగవాన్ చెప్తారు. నేను హిందీ లెక్చర్లో విన్నాను. ప్రాణాయామం చేయడం చాలా అవసరం. మనం రోజు ఒక్క 100 సార్లు ప్రాణాయామం చేయగలిగితే 100 ఏళ్ళు సుఖంగా జీవిస్తాం. చాలా రోగాలు పోతాయి, లోపల వాయువులన్నీ శుద్ధి అవుతాయి. దానికి ఏమి మొన్న ఎవరితో చెప్తున్నా నేను, ఇది కొందా ఇది కొందాం అన్నాను. ఏంటిది అదేదో ఉంటారు కదా పరిగెడతారు, ఏంటది?
Treadmill.
Mill, rice mill, tread mill. దేనికి ట్రెడ్ మిల్? దేనికండి? కాళ్ళు ఇచ్చాడా దేవుడు? ఫ్రీగా రోడ్డు ఇచ్చాడా? పార్కులు ఇచ్చాడా? బయటికి వెళ్ళు, మెట్లకి దిగు, మ్యాక్సిమం నడిచి వెళ్తాను, ఎన్ని అంతస్తులైనా మెట్లు నెమ్మదిగానే ఎక్కుతాను. అలా చేస్తే ఏమవుతుంది తెలుసా? నా బట్టలు నేనే ఉతుకుంటా, అంట్లు తోముకుంటా, ఇల్లు తుడుచుకుంటా. అబ్బాయి ఎవరైనా ఉంటే బాగుండు అలా కోరిక లేదు నాకు. ఎందుకని? మనం చేసుకుంటే ఏమవుతుంది తెలుసా? మనం యాక్టివ్గా ఉంటాం కదా. ప్రాణాయామం రోజు చేయండి. అలాగే కషాయం ఆకులు, పారిజాతం, వేప, తులసి, రావి, జామ, ఈ ఆకులు ఎప్పుడు కుదిరితే అప్పుడు 3 రోజులు ఒకటి వాడండి. ఎప్పుడు వాడాలి? పొద్దున్న పూట. అయ్యో 3 ఆకులు 5 ఆకులు ఏవో ఒకటి తీసుకోండి. మీరు ఏది కాదు, రోజు 3 రోజులు ఒకటి వాడండి, 3 రోజులు ఒక రకం కషాయం నీళ్ళలో వేసేయండి, బాగా మరుగుతాయి, కాస్త చల్లారుతుంది, చేదుగా ఉంటుంది లేకపోతే వగరగా ఉంటుంది. లేకపోతే చల్లార పెట్టుకుని కాలితే కొంచెం ఏ బెల్లమో పందారో తేనె వేసుకోండి. అవన్నీ వేసుకోకుండా తాగితేనే మంచిగా అరగదవుతారు. అలా తాగండి. అలా తాగితే ఏమవుతుంది? లోపల బోల్డ్ అని కల్మషాలు ఉంటాయి. కషాయం ఏం చేస్తే ఈ కల్మషాలను బయటికి పంపించేది. ఈ పారిజాతం ఆకులు ఉన్నాయి, మోకాలు నొప్పులు రావు అది వాడితే. ఈ రావాకులు వాడితే లివర్ బాగైపోతుంది. ఇలా ఒక్కోదానికి ఒక్కోటి. ఖర్చు ఏమన్నా ఉందా పోనీ? రావాకులు కొనాలమ్మా, వేపాకులు కొనాలా? అందుకని ప్రకృతికి దగ్గరగా ఉండండి. హాస్పిటల్, ఈ ఇంగ్లీష్ హాస్పిటల్ అన్నీ కూలిపోవాలి, అన్నీ ఎత్తేయాలి. ఎప్పుడు ఎత్తేస్తారు? పేషెంట్ లేకపోతే.
పేషెంట్ లేకపోతే
పేషెంట్ లేకుండా చేయాలంటే ఏం చేయాలి? ఆరోగ్యంగా ఉండవా?
ఖాదర్ వలీ గారి కోరిక ఏంటంటే వారానికి హాస్పిటల్ వేసిపోవాలంటాడు. వారానికి హాస్పిటల్ వేసిపోవాలి. ఎలా లేచిపోవాలి? పేషెంట్ లేక అవే మూసేసుకుంటారుగా.
పేషెంట్ లేకపోతే లేచిపోతారు.
ఇప్పుడు మన దేశంలో క్రైస్తవం ఎలా అయితే మాఫియాయో మెడికల్ అంత మాఫియా అన్నమాట. తెలుసా మీకు?
అనకూడదని చెప్తున్నారు.
జస్ట్ ఒక 2 ఏళ్ల క్రితం వరకు కూడా అదేదో స్టంట్ ఉంటుంది కదా గుండెకి, స్టంట్ ఒకటి 1,40,000 ఏమండి, 2 లక్షల
2,00,000, 2,50,000, 50,000, 40,000, 50,000 ఉండేది. 2 లక్షలు.
2,40,000 ఉండేది. ఇప్పుడు ఎంతండి?
ఇప్పుడు 50,000కి వచ్చింది.
50,000 లోపు.
50,000.
ఇలాంటి చాలా ఉన్నాయండి, మనకు అన్నీ తెలియవు. అది 10 రూపాయలు ఉంటుంది, పక్కన 5-6 సున్నాలు ఇచ్చేస్తుంటారు. ఇలా మ్యాక్సిమం దోపిడీ అన్నమాట. అసలు శాస్త్రం ఏం చెప్పింది? వైద్యో నారాయణో హరి.
నారాయణ హరి.
మీకు మంచి విషయం చెప్తాను, రాజమండ్రిలో చెప్పాను. వైద్యుని హృదయం మార్చిన చిన్నారి అని ఒక కథ, వెరీ హార్ట్ టచింగ్ స్టోరీ. అది ఉంది మన యూట్యూబ్లో ఛానల్లో ఉంది. సో ఎనీ అన్నా అల్లరి చేయకూడదు, నో టాక్. వైద్యుడు అంటే ఎవరండి? Equal to.
Narayana
భగవంతుడు.
అయితే ఈ వైద్యుడి మీద ఇంకొక జోక్ సెటైర్ కూడా ఉంది. యమదేవ హరంతి ప్రాణాన్ని, వైద్యదేవ హరంతి ప్రాణాన్ని విత్తాని చ. అంటే యముడు యమరాజు సహోదర అంటారు ఎవరు? వైద్యుని.
హ్మ్.
యముడు ఏం చేస్తాడు? ఓన్లీ ప్రాణం మాత్రమే తీసుకుంటాడు.
హ్మ్.
వైద్యుడు ఏం చేస్తాడు?
డబ్బు ప్రాణం.
ప్రాణము డబ్బు రెండు ఎత్తిపోతాడు. అలా ఉండకూడదు. కానీ వ్యాపారం అయిపోయింది, శవాల మీద వ్యాపారం, శవాల మీద వ్యాపారం. మొన్న కూడా రాజమండ్రిలో అనంత్ చెబుతున్నాడు, ఇంకో ఒక ఎవరిదో నాడి పట్టుకున్నాడు. అనంత ఆయుర్వేదం చేస్తాడు, అతను ఇచ్చిన మెడిసిన్ వేసుకున్నాను. నాకు కూడా నాడి పట్టుకు చూశాడు. నాడి పట్టుకుని చెప్పేవారు తెలుసా మీకు?
చెప్పేవారు,
తెలుసా అండి?
పూర్వం అలాగే
పూర్వం చెప్పేవారండి.
మాకు చిన్నప్పుడు అనుభవం. మాకు తాతగారు ఉండేవారు. తాతగారు జ్వరం వచ్చిందని ఇగో ఈడు వయసులోనో ఓ 10 ఏళ్ళు 15 ఏళ్ళు వరకు ఉన్నారు ఆయన. వెళ్తే నాలుగు తెరవరా అనేవారు. చూసి కన్ను చూసి చేయలగి అని ఎడం చేయి ఇలా పట్టుకుని నోరు పట్టు అని ఏదోట పొడి వేసేవారు. తర్వాత పొట్లాలు కట్టించేవారు. తేనెతో తమలపాకు మీద వేసుకుని దాన్ని వేసుకున్నాను, ఇవాళ భోజనం చేయకే పాలు రొట్టె తిని ఇలా ఏదో చెప్పేవారు. నాడీ లేదు ఇప్పుడు, అంతా దాడి, అంతా దోపిడీ.
మ్యాక్సిమం ఆ రోగి ఎలా బాగుపడాలి ఈ కాన్సెప్ట్లో వైద్యం ఉండేది. ఆయన సొంత ఇంట్లోంచి అద్దెంట్లోకి వెళ్ళిపోయాడు, అదే ఆయన వైద్యం. ఎంత బాగా దోపిడీ చేశాడో అర్థమవుతుంది. రంగనాథం తాతయ్య గారు సొంత ఇంట్లోంచి అద్దెంట్లో బతికారు, అద్దెంట్లో చనిపోయారు. వైఖానసులు చాలా మంచి వ్యక్తి, చాలా స్ట్రాంగ్గా పొడుగ్గా ఉండేవారు, మంచి చిత్రకారుడు కూడా ఆయన. ఆయన చిత్రాలు ఇప్పుడు కూడా ఉన్నాయి. Great person. So ఇలాగా పూర్వం ఓ మాట చెప్పేవారు ప్రసాద్ గారు. మా తాతగారు ఏం చెప్పేవారంటే, కూర్చో ఒరే నువ్వులే నాన్న కూర్చుంటారు, ఓ మాట చెప్పేవారు. ఏమనంటే బ్రాహ్మడికి మూడు ఉంటే చాలు అనేవారండి. చెప్పరా ఎంత బాగుందో ఆ మాట, మీకు తెగనొచ్చుద్ది. వైద్యం, నైవేద్యం, సేద్యం.
మూడోది ఏంటండి?
సేద్యం వ్యవసాయం.
వైద్యం, నైవేద్యం, సేద్యం. అమ్మ కూర్చోండి, మీరు ఇలా ముందు రండి చంటి గారు. వింటున్నారా?
మీరు కూర్చోండి, మీరు కూర్చోండి.
వైద్యం, సేద్యం, నైవేద్యం. అంటే బ్రాహ్మడు దేవుడికి నైవేద్యం పెట్టుకోగలిగి ఉండాలి, ఆ నైవేద్యం పెట్టడానికి సేద్యం ఉండాలి, వచ్చిన వాళ్ళకి ఫ్రీగా వైద్యం చేయాలి అని మూడు చేశారు. 400 ఎకరాలు పండించారు. ఇప్పుడు 40 సెంట్లు కూడా లేదు. దేవుడి సొమ్ము అందరు తినేశారు. మన గవర్నమెంట్ కూడా పనికిమాలిన గవర్నమెంట్ కదండి. మొన్న సింహాచలం ఎన్ని వేల ఎకరాలండి?
చాలా ఎకరాలు ఉన్నాయి కదా.
దాదాపు 3000 ఎకరాలు ఎంతో ఎవడు వాడితే వాడికి ఇచ్చేస్తారంట. ఎవడు? హరే కృష్ణ రండి అన్న.
రండి ఇలా.
పంచగ్రామాలు,
ఎవరు ముందుకు రండి నాన్న.
పంచగ్రామాలు పంచగ్రామాలు
కొంచెం ముందుకు
ఏంటి పంచగ్రామాలు అమ్మ?
అక్కడికి వెళ్ళిపోండి.
ముందుకు వెళ్ళిపోండి.
బాగున్నారు.
ఒరే ముందుకు వచ్చాను నాన్న. నాన్న ఆ దారిలో తీసేసి
వెళ్ళిపోండి, పోనీ అలాగే.
దండం పెట్టుకోండి.
నాన్న. సో ఎవరు సొమ్మని ఇచ్చేస్తారండి? దాతలు ఎందుకు ఇస్తున్నారు? హరే కృష్ణ, హరే కృష్ణ, హరే కృష్ణ. మా కాలు తాగకుండా పర్లే పర్లేదు, రా రైట్ నాన్న కూర్చో, ఎక్కడో చోటు కూర్చో నాన్న, ప్లీజ్ కూర్చో.
ఎలా కూర్చోండి బాగున్నారు.
ఎక్కడ సుఖం ఆడు కూర్చోండి నాన్న, నాన్న ఎక్కడ కంఫర్ట్ ఉంటే ఆడు కూర్చోండి. కొంచెం ముందుకు వచ్చేయండి నాన్న.
ఇలా కూర్చోండి.
సో కొంచెం ముందుకు వచ్చేయండి.
ఇలా కూర్చోండి. గట్టిగా కూర్చోండి.
సో దేవుడికి ఎందుకు ఇస్తారండి మాన్యాలు? దేవుడికి ఎందుకు ఇస్తారు? ఆ గుడి ఆధారంగా బోల్డు మంది పనిచేస్తారు, వాళ్ళంతా బతుకుతారని. చర్చికి బోల్డు భూములు ఉన్నాయి, మసీదులకు బోల్డు భూములు ఉన్నాయి. డిఎంకే అని ఒక పనికిమాలిన పార్టీ ఉంది తమిళనాడులో. వాళ్ళు మొన్న మేనిఫెస్టోలో పెట్టారు ఏమని, దేవాలయ భూములు ఎవరు ఆక్రమించుకుంటే ఆడికి ఇచ్చేస్తాం, వక్ఫ్ భూములు ఉంటాయి కదా ముస్లింలు, అవి మాత్రం ఆక్రమించిన వాటిని వెనక్కి తీసుకుని మళ్ళీ మసీదుకి ఇచ్చేస్తాం. ఎంత గొప్ప న్యాయం, ఎంత గొప్ప సెక్యులరిజం.
మన ఔరంగజేబు గారు కూడా మన సింహాచలం భూముల్ని ఎవడ ఆక్రమించుకుంటే ఆడికి ఇచ్చేస్తాను.
అవును సార్.
ఎలా ఇస్తారు అంటే దాతలు ఎదవలా, అచ్చొమ్ము అల్లుడు దానం అడిగేవాడు లేకనా?
లేకేనా?
ఇంకో ముఖ్య కారణం ఏంటంటే ముఖ్యంగా మన రాష్ట్రాల్లో ఎవ్వరు హిందువులు లేరు. కాపులు ఉన్నారు, కమ్మోళ్ళు ఉన్నారు, బ్రాహ్మణులు ఉన్నారు, రెడ్లు ఉన్నారు, మాలు ఉన్నారు, మాలు హిందువులు లేరు. ఆ హిందువులు లేరనే ధైర్యంతోనే మన